యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సంగం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే పైళ్ళ శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలోని టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి తాడూరి లలితా లింగస్వామి మాట్లాడుతూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. వారు మాట్లాడుతూ సర్పంచ్గా దయచేసి నాకు అవకాశం ఇవ్వండి, మన ఊరికి మన మండలంలోనే ఆదర్శ గ్రామంగా అభివృద్ధి పథంలో నడిపిస్తామని అన్నారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను సర్పంచ్గా గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వలిగొండ మండల పిఎసిఎస్ చైర్మన్ సురకంటి వెంకటరెడ్డి, మాజీ సర్పంచ్ కేసరిరామ్ రెడ్డి, కాసుల కృష్ణ, వరికుప్పల మల్లేశం, గ్రామశాఖ అధ్యక్షులు ఉండాడి వెంకటేశం, సురకంటి లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉంగరం గుర్తుకు ఓటేసి గ్రామ ప్రజలు ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. జై జై తెలంగాణ. ఉంగరం గుర్తుకే మన ఓటు.
గ్రామ ప్రజలకి తాడూరి లలిత,
కట్ చేయి. ఇద్దరు పేరు చెప్పు.
తాడూరి లలిత, సంగం గ్రామ ప్రజలకి
నమస్కారం. నమస్కారం. నమస్కారం.
అందరికీ నమస్కారం. నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి
భార్య పేరు.
తాడూరు లలిత లింగస్వామి గారికి ఈసారి పార్టీ సంగం గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈసారి యువతకు అవకాశం వచ్చింది అన్న, యువతకు అవకాశం వచ్చింది కాబట్టి అందరూ ముందుండి గెలిపించుకొని గ్రామాభివృద్ధికి
ఉంగరం గుర్తు.
తోడ్పడాలని ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తు.
అందరికీ నమస్కారాలు. యాదాద్రి జిల్లా భువనగిరి సంగం గ్రామం
సంగం గ్రామం టీఆర్ఎస్
టిఆర్ఎస్ తరఫున సర్పంచ్గా పోటీ చేసిన బీసీ మహిళకు అవకాశం ఇచ్చినందుకు ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపియండి.
ఒకటే. Okay, thank you.
నమస్కారం. వచ్చే 14 నాడు సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మనం అందరం గ్రామ తరఫున, టీఆర్ఎస్ తరఫున, పైళ్ళ శేఖర్ రెడ్డి గారి తరఫున మనం అమ్మాయి తాడూరి
లలిత.
తాడూరి లలిత గారిని నిలబడడం జరిగింది. మీరంతా ఇప్పటివరకు నిన్న మొన్న గత 4 నుంచి ఎట్లా వర్క్ చేస్తుందో ఈ 5 రోజులు కష్టపడి అమ్మాయిని గెలిపించుకుంటే మనకు మంచి డెవలప్ అవుతుంది, మంచి అభివృద్ధిలోకి వస్తాం మనం. తర్వాత గత 15 నుంచి 80 ఏళ్ళ స్వరాజ్యంలో 70 ఏళ్ళు పక్క పెడితే గత 15 నుంచి మన రోడ్లు, సీసీ రోడ్లు బ్రహ్మాండంగా అయినాయి. కరెంటు కానీ సీసీ రోడ్లు కానీ అన్ని విధాలు మనం చాలా డెవలప్ అయినాం. అందుకే ఈ అమ్మాయిని ఖచ్చితంగా మా సర్పంచ్ గారిని గెలిపించాలని చెప్పి గ్రామ ప్రజలందరికీ నమస్కారం చెప్తూ కోరుతున్నాను.
నమస్కారాలు. నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. లలిత తాడూరి లింగస్వామి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించి మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు తీసుకుపోతానని కోరుకుంటున్నాను. అలాగే మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి విషయాలైనా సరే యువతకు అవకాశం ఇచ్చి గెలిపించినందుకు తర్వాత నేను అందరికీ అందుబాటులో ఉండి సమస్యలను పరిష్కరించి నేను ముందుకు పోతాను.
పక్కన తో ఫోటో
అలాగే ఊర్లో సమస్యలు చాలా ఉన్నాయి.
ఓకే సార్.
ఈ సమస్యల కోసం నేను కొట్లాడుకుంటూ కొట్లాడతా, మీకు అందుబాటులో ఉంటా. మీకు ఏ సమస్య వచ్చినా గ్రామానికి మంచి చేయడానికే మేము ముందుకు వచ్చినాం కాబట్టి ఈసారి యువతకు అవకాశం ఇవ్వండి. యువత విషయంలో మీరు ఎలాంటి విషయాల్లో సరే మిగతా వాళ్ళు ఏం చెప్పినా పట్టించుకోకుండా యువత ఏం చేస్తుంది అనేది కూడా మీరు ఆలోచించాలి. చదువుకున్న వ్యక్తులకు కూడా అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఏం చేస్తారు అనేది కూడా మీకు గెలిచిన తర్వాత చూస్తారు. అలాగే మా ఊర్లో ప్రధాన సమస్య ఫస్ట్ సెల్ టవర్ ఉంది. సిగ్నల్స్ రాక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. 100 రోజులల్లో మేము గెలిచిన తర్వాత 100 రోజులల్లో ఆ సమస్యని తీర్చి, అలాగే ఇంకేమైనా ఇంకా డ్రైనేజ్ సమస్య కానీ ఇంకే సమస్యలు ఉన్నా మేము గ్రామానికి ముందు దగ్గరుండి ప్రతి వార్డు కానీ ప్రతి ఇంటికి కానీ ఎలాంటి సమస్య ఉన్నా మేము దగ్గరుండి చేయించి మీకు ఎలాంటి సమస్య ఉన్నా తీరుస్తానని మీకు హామీస్తున్నా.
సమస్య ఉంగరం గుర్తు
ఉంగరం గుర్తు కోటేసి గెలిపించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
వచ్చి Okay okay.
గ్రామ ప్రజలందరూ కూడా మరి 14వ తారీఖు పోలింగ్ ఉన్నది కనుక మన కార్యకర్తలు అందరూ కలిసి కూడా మరి బీఆర్ఎస్ కార్యకర్తలంతా కూడా మరి మనం బీఆర్ఎస్ తరఫున మరి తాడూరి లలిత లింగస్వామి గారిని ఎన్నుకోవడం జరిగింది.
అబ్బాయి.
మరి పై ఆదేశాల కొరకు మన పైళ్ళ శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కార్యకర్తలు అందరూ కూడా మరి పెద్ద ఎత్తున దీని ఒక సవాలుగా తీసుకోవాలి. మరి 10 ఏళ్ల సంధి మన సంఘంలో ఎంతో అభివృద్ధి చేసినాం. మరి ఎక్కడ కూడా లోటు లేకుండా మన గత సర్పంచ్ కానీ మొన్న సర్పంచ్ కానీ మరి ఎమ్మెల్యే గారితో మరి ఎన్నో పనులు చేయించినాం. మరి మనం ఏ పని చేయలే అంటే కూడా ఎవరికి కూడా ఆ హక్కు లేదు. మనం ప్రతి ఒక్క ఇంటికి పోయి మనం ఈ పని చేసామని చెప్పే దమ్ము ధైర్యం మరి టీఆర్ఎస్ పార్టీకి ఉంది. ఎందుకు వేయాలి ఓటు అని కొంతమంది అడిగితే మనం సమాధానం చెప్పాలి. ప్రతి ఒక్క ఇంటికి సీసీ రోడ్ వేసినాం, నల్లా ఉంది, కరెంట్ ఉంది, పోల్లు ఉన్నాయి. ప్రతి ఒక్క తాను కూడా మనం పని చేసినాం. మనం ప్రజలకు కూడా అందుబాటులో ఉంటాం. మన దాంట్లో ప్రతి ఒక్క పెద్ద మనిషి ఏ పనికి పిలిచినా తప్పకుండా మన కార్యకర్తలు అందరూ కూడా అందుబాటులో ఉంటారు. ఓటర్స్ కూడా మన విజ్ఞప్తి చేసేది ఒకటే, తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక ఏం చేసింది, కాంగ్రెస్ వచ్చినాక ఏం చేసింది, మరి గతంలో నెవరేసుకుంటే దానికి అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి వచ్చి ఏం చేసిండు, కేసీఆర్ ఉన్నప్పుడు ఏం చేసిండు అనేది మనం చెప్పవలసిన అవసరం ఉంది. ఇంటింటికి పోతే మరి ఇప్పుడు ఆయన వచ్చినాక ఏం పథకాలు చేసిండు, రైతు బంధు బంద్ అయింది, రైతు బీమా బంద్ అయింది. మరి ఇలాంటివన్నీ కూడా ఆగం చేసిపోయిండు. ఇలా కళ్యాణ లక్ష్మి కానీ ఇప్పుడు ముస్లింలకు షాదీ ముబారక్ బంద్ అయింది. మరి అదేవిధంగా కేసీఆర్ కిట్ కూడా బంద్ అయింది హాస్పిటల్లో. మరి ఇలా పరిస్థితి ఘోరంగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి ఏ గ్రామంలో అయినా సర్పంచ్లను టీఆర్ఎస్ పార్టీకి గెలిపిస్తే మరి తప్పకుండా ప్రభుత్వానికి భయపడి మరి ప్రజలకు పనిచేస్తారు తప్ప మరి వాళ్ళనే గెలిపిస్తే ఈ ఉన్న కూడా పథకాలన్నీ కూడా ఊసిపోయే ప్రమాదం ఉంది. మరి అలాంటివి అప్పుడు మనం కార్యకర్తలను కూడా అందరం జిజ్జుగా పనిచేసి ప్రతి ఒక్క కార్యకర్త మరి మన ఇంట్లోనే తాడూరు లలిత నిలబడ్డదనే ఉద్దేశంతో మనం పనిచేయాలి. మరి వాళ్ళు విలువలే విలువలే అని అనకొద్దు. దయచేసి ఒకరు తెలిస్తే ఇంకో నలుగురు తీసుకొచ్చి మన ప్రయత్నం ఎప్పుడైనా పూర్తిగా సహకరించాలి. వాళ్ళకి చిన్నతనమున అవకాశం వచ్చింది, వాళ్ళని మనందరం కలిసి కూడా సర్పంచ్గా ఎన్నుకున్నాం. మరి ఎవరో ఇక్కడ మనకు పోటీ ఎవరు లేరు. మరి పోటీ ఉన్న వ్యక్తులను కూడా మనం నెమరేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా పైసలు ఏం పనిచేయి, ప్రజలలో పనిచేస్తూ కూడా అవపడాలి. యూత్గా ఉన్నాడు లింగస్వామి. ఆయన గతంలో అనుభవం కూడా 3వ వార్డు నుంచి నెంబర్గా పోటీ చేసింది లలిత, గెలిచింది. ఆమె గతంలో గ్రామ పంచాయతీలో కూడా 5 సంవత్సరాలు కూర్చుంది. మరి ఇప్పుడు కూడా ఆమె సర్పంచ్గా కూర్చోబెట్టాలనే ఉద్దేశంతో మనం అందరిని ఎన్నుకొని చదువుకున్నది కనుక, విద్య ఆమెకు ఆలోచన ఉన్నది కనుక, అక్షర జ్ఞానం ఉన్నది కనుక, చదువు రానామె కాదు, చదువు వచ్చింది ఆమెనే పెట్టి వాళ్ళ భర్త కూడా మరి అన్ని విధాలుగా మనకు సహకరిస్తారని చెప్పేసి మన కార్యకర్తలు అందరూ కూడా మరి లింగస్వామి వెనుక ఉండాలి. మరి ఆయన గెలుపు కోసం అందరం కృషి చేయాలని చెప్పేసి మీ అందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
అన్నమాట. సరే, ఓకే.